ఒక ఆయన.
నేను ఆయనేనా?
వాళ్ళు దాని వెనక సైడ్.
అగో ఈయన.
అద్దాలు పెట్టుకున్నాను. ఇగో ఇప్పుడు
ఇగో వీళ్ళిద్దరు.
ఏమి ఇప్పుడు ఇంకో ఆమె ఎల్లో డ్రెస్.
వాడు పక్కన ఆమె సీసీ కెమెరాలు చూస్తుంది సార్. ఇక తెల్ల డ్రెస్ ఆమె సీసీ కెమెరాలు చూస్తుంది.
ఇక ఆమె ఏం చేయలేదు. ఆమె ఎల్లోనే డ్రెస్ ఆమె మొత్తం చేసి వీళ్ళంతా కవర్ చేసుకుంటా సైడ్.
ఈ ముగ్గురుకు సాటు.
అదే, ఇంకో ఆమె.
అగో కూర్చున్నాడు, కూర్చున్నాడు.
కోస్తుంది చూడండి.
పక్కన
ఏమో కవర్ చేస్తుంది, ఏమో ఆమె కూడా కవర్ చేస్తుంది.
సంచి దింపుతుంది, అడ్డం పోయింది.
ఆమె ఆమెను పిలుస్తుంది దగ్గరికి.
తెలివి.
నాకు తెలంగాణ దగ్గరకు వచ్చింది. మేమే ముగ్గురు ఒక్కనే.
ముగ్గురు మొత్తం ఆయన చుట్టూ ఊరిగారు.
అగో ఆమె తీస్తుంది. ఇప్పుడు ఆమె నలుగురు.
ఇంకో ఆమె వచ్చింది తెలంగాణ, నలుగురు ఒక్కనే. న్యూస్.
ఆయన ఎంతసేపు ఉన్నా ఫోన్లోనే ఉన్నాడు. ఆయన పని అసలు ఒక్క నిమిషం సంతకం పెట్టి ఇతర పడాలి. క్యాష్ ఇచ్చేయాల్సిన పనికి ఆ ఫోన్ చూసుకుంటూ కూర్చొని పైసలు.
ఫోన్లోనే పెట్టింది తలకాయ అమ్మ. అవును, మోగోళ్ళు ఫోన్ చూస్తే ఇక వదలరు అయ్యా.
అవతల చేయి పెట్టి తీస్తుంది సార్. ఎడం చేతితో తీస్తుంది.
ఎడమ చేతితో తీస్తుంది. నువ్వు అవతలంగా వచ్చినావు చూడు.
ఎందుకు వస్తుంది?
నువ్వు పిండి కొట్టుకుంటున్నావు.
ఏవో తీస్తూనే ఉంది.
తీస్తూనే ఉంది.
ఈ కెమెరా కొంచెం క్లారిటీ ఉంది సార్.
అడ్డం కూర్చున్నట్టు వస్తారు అంటారు. మీరు కుదిరినే కదా పోసేది.
ఫస్ట్ అడ్డం కోసింది, అది కాలేదు. తర్వాత నిలువు కోసింది.
ఆయన ఓచర్ చదువుకుంటున్నప్పుడు.
ఇక అయిపోయింది, పోతురు.